విషయం మీకు ఇంకొకటి ఉన్నది. ఏంది దీంట్లో తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఏం జరుగుతున్నది ఏం కథ అనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఏం జరిగింది అసలు ఏం కథ పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ చూసిలు, వాస్తవాలు కూడా తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. ఏం జరుగుతుంది ఎట్లెట్లున్నది అనేది కూడా చూస్తున్న విషయం చూస్తారు. ఒకటి, బీజేపీలోకి రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. ఎప్పుడు? పార్లమెంట్ ఎన్నికల తర్వాత. ఇది ఎవరు చెప్పిర్రు? తెలంగాణ ప్రజలు చెప్పలే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్పలే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత అయిన ఎలేటి మహేశ్వర్ రెడ్డి గత 50 రోజులుగా వరుసగా ప్రెస్ మీట్లు పెడుతూ సంచలనం రేపుతా ఉంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్కరు కూడా దీని మీద స్పందించిన దాఖలాలు లేదు. ఆఖరికి ఇప్పటికీ నిజామాబాద్కు సంబంధించిన ఎంపీ అభ్యర్థిగా ఉన్న ధర్మపురి అరవింద్ స్వాగతం పలుకుతూ స్వయానా కూడా తాను ప్రెస్ మీట్ లో చెప్పిన దాఖలాలు చూసాం. ఇంకొకటి ఏంటి అంటే తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఏంటి అంటే బీజేపీకి కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కాదు. దీంట్లో రేవంత్ టీంకు సంబంధించి ఏం జరిగింది అంటే మీ అందరికీ తెలిసిన విషయంలే, కారు స్పీడుకు ఎవరు తట్టుకోలేకపోయారు. ఇప్పుడు కారు ఎంత టాప్ గేర్లో నడుస్తుంది, కారు స్పీడు ఎట్లా అంటే బస్సు యాత్రతోని టాప్ గేర్లో నడవడంతో మొదటి స్థానంలో ఉంది. దాదాపుగా ఇప్పటి వరకు సర్వేలు కానీ ఇతరత్ర కానీ రిపోర్టు ప్రకారం ఏంటంటే మూడో స్థానం నుండి డైరెక్ట్ మొదటి స్థానంకి వచ్చింది, రెండో స్థానంలో బీజేపీ ఉంది, మూడో స్థానానికి కాంగ్రెస్ పడిపోయింది. ఎందుకు పడిపోయింది అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీకి వెళ్తున్నాడు అనడం ఒకటి, దాంతోపాటు బీజేపీ నేతలు స్వయానా స్వాగతం పలకడం, వరుస ప్రెస్ మీట్లు పెట్టినా కూడా కాంగ్రెస్ నేతలు ఎవరు కూడా స్పందించకపోవడం ఒకటి అంశం. అంటే ఇక్కడ ప్రచారానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు ఇతర రాష్ట్రాలకు సంబంధించి అంటే నిన్న మొన్న వాటి వరకు జరిగిన ఫలితాలలో ఏం జరిగింది అనేది కూడా మీ అందరికీ తెలిసిన విషయం. ఏంది అంటే కొన్ని రాష్ట్రాలలో పోలింగ్ అనేది పడిపోయిన పరిస్థితి చాలా వరకు తగ్గింది. తగ్గడంతో వాళ్ళు ఆశించిన స్థానాలలో బీజేపీ అధికారంలోకి వస్తదా రాదా అనేది డౌట్ కూడా వాళ్ళ యొక్క మొదలైంది అనేది ప్రధానంగా కూడా చెప్తున్నారు. వాస్తవానికి 200 కూడా దాటుతాయా లేదా అనేది క్వశ్చన్ మార్కు. దేశంలో సంకీర్ణ ప్రభుత్వం కూడా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్న పరిస్థితి చూస్తారు. సో ఇలాంటి పరిస్థితులలో గులాబీ బాస్కు సంబంధించి కారు టాప్ గేర్లో తెలంగాణ ప్రజలు బ్రహ్మరథం పట్టడంతో పాటు ఎటువైపు చూసినా గులాబీమయం కావడంతో ఇది ఒక స్కెచ్ అనుకోవచ్చా? ఇది తెలంగాణ ప్రజల ముందు ప్రశ్నగా పెడుతున్నా, దానికి సమాధానం మీరే వెంకలాడుకో.